వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనలు నూట నలభై ఆరు ఏడవ వచనంలో దేవుని బిడ్డలారా, బంధింపబడిన వారికి ఆయన విడుదలనిచ్చును. అవును దేవుని బిడ్డలారా, మనం ఆరాధిస్తున్న దేవుడు విడుదలనిచ్చే రోజు. ఈ రోజు నువ్వు దేంట్లో బంధింపబడ్డావు? కొన్ని ఆ కొన్ని వాటిలో నువ్వు బంధింపబడ్డావేమో, తాగుడికి బానిస అయిపోయావేమో, ఇతర వేరే వేరే వాటి చేత, సాతాను చేత, కొన్ని వాటి చేత నువ్వు బంధింపబడిపోయి ఆ విడుదల లేకుండా నువ్వు ఉండొచ్చు. అయితే ఈరోజు అప్పే ఒక బందీగా నిన్ను బంధించి ఉండొచ్చు, వ్యాధి నిన్ను బంధించి ఉండొచ్చు, కొన్ని నిన్ను బంధించి ఆ నీలో నెమ్మది లేకుండా, ఆరోగ్యం లేకుండా, ఆ సంతోషంగా నువ్వు ఉండకుండా చేస్తూ ఉండొచ్చు. కానీ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, బంధింపబడిన వారికి ఆయన విడుదలనిచ్చే దేవుడు అంట. అవును, ఆ రోజు సమాధుల్లో ఉన్న వ్యక్తి దేవుని బిడ్డలారా, ఇదిగో యేసు ప్రభు వారు వెళ్తున్నప్పుడు ఆ సమాధిలో ఉన్న వ్యక్తికి దేవుడు విడుదలనిచ్చారు. ఎవ్వరు కూడా, ఏ మనిషి కూడా ఆ వ్యక్తి పైన దృష్టి పెట్టలేదు, కానీ వాడు బంధింపబడ్డాడు. సంకెళ్ళ చేత, ఆ అపవాది చేత, దురాత్మ చేత బంధింపబడ్డప్పుడు దేవుడు వానికి విడుదలనిచ్చాడు. అవును, ఈరోజు వ్యాధియే నిన్ను బంధించిందేమో, ఒకవేళ సమస్యలు కొన్ని నిన్ను బంధించాయేమో, దేవుని సన్నిధిలో నువ్వు ఆనందించలేకుండా, సంతోషంగా ఉండలేకుండా, నీ శరీరంలో ఆరోగ్యాన్ని అనుభవించకుండా కొన్ని బంధించాయి నిన్ను. అయితే ఈ రోజు ప్రభు అంటున్నాడు, నీకు విడుదలనివ్వబోతున్నాడు. ఆయన ఆయన నీకు విడుదలనివ్వబోతున్నాడు. ప్రతి బంధకాలలో నుండి ఆయన నీకు విడుదలనివ్వబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మండి. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు విడుదలనిచ్చాడు. దేవుని బిడ్డలారా, నీకు కూడా దేవుడు విడుదల ఇస్తాడు. ఇదిగో హామాను చేతిలో నుండి యూదులకు విడుదలనిచ్చాడు కదా. హామాను కుట్రలన్నీ లయమైపోయాయి. ఇదిగో వారికి విడుదలను దేవుడు ఇచ్చాడు. ఈరోజు నీవు నమ్మినట్లయితే దేవుడు నీకు కూడా విడుదలనివ్వబోతున్నాడు. ఏది నిన్ను బంధించిందో ఆ బంధకాలలో నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ఒక్కసారి ప్రార్థన చేసుకుంటావు, అయ్యా ఇదిగో ఈ యొక్క సమస్య నన్ను బంధించింది, ఈ యొక్క అప్పు నన్ను అయ్యా నేను బందీనయ్యేటట్టుగా చేసి చేసింది, ఈ వ్యాధి నన్ను బంధించింది, కొన్ని రకాల ఈ వీటి ద్వారా నేను బంధింపబడ్డాను, నాకు విడుదలనివ్వండి ప్రభు అంటే దేవుడు ఈరోజు నీకు విడుదలనివ్వబోతున్నాడు. ప్రభు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. గొప్ప విడుదల దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కనుక ఈ రా ఈ ఉదయకాలం నీ మాటలు నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను.
సర్వశక్తి గల దేవా నీకు వందనాలు. అవునయ్యా, సంకెళ్ళ చేత బంధింపబడ్డ వ్యక్తికి, సమాధుల్లో ఉన్న వ్యక్తికి నువ్వు విడుదలనిచ్చిన దేవుడు నాయన. అవునయ్యా, ఇశ్రాయేలు ప్రజలు ఫరో చేతిలో బంధింపబడ్డప్పుడు అయ్యా వారికి విడుదలనిచ్చావు నాయన. హామాను అయ్యా ఇదిగో నాయన యూదులను నాశనం చేయాలనుకున్నప్పుడు అయ్యా ఇదిగో విడుదలనిచ్చిన దేవుడు, బంధించిన బంధింపాలి అని అయ్యా అతని ప్లాన్ కుట్రలన్నీ లయమైపోయాయి తండ్రి, నీకు వందనాలు. ఈ రోజు ఎంతమంది బిడ్డలు అయ్యా ఇదిగో పలానాది నన్ను బంధించిందయ్యా, నాలో నెమ్మది లేకుండా చేస్తుందని ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారు అయ్యా. ఆ యొక్క బంధకాలన్నీ తొలగిపోవును గాక. మీరే విడుదలిచ్చే దేవుడు గనుక నాయన నమ్ముతున్న నీ బిడ్డల జీవితంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.